కొత్తవలస మండలం ఉత్తరాపల్లి పంచాయతీ పరిధిలోని gandhinagar లో greenfield highway పేరు మీద ఇల్లులు తీసుకున్నారు. ఇల్లులు పడగొట్టేశారు. కానీ అక్కడ ఆ ఇల్లుకు తగిన నష్టపరిహారం విషయంలో చాలా అన్యాయం జరిగింది. ఈ విషయంపై అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదు. ఒకే రకంగా ఉన్న కాంపౌండ్ వాళ్ళు, ఒక కాంపౌండ్ వాళ్ళకేమో 50,000, ఒక్క కాంపౌండ్ ఏమో 2 లక్షలు, కమ్మల పాకలకేమో 2 లక్షలు, పక్కా దానికేమో 1,00,000. ఈ రకంగా అన్ని వ్యత్యాసాలు ఉన్నాయి. ఈ వ్యత్యాసాలు ఉన్నాయి, సరిచేయండి, ఉన్నది ఉన్నట్టు తీసి న్యాయం చేయండి. ఎక్కువ దానికి తక్కువ, తక్కువ దానికి ఎక్కువ అని అంటే కొంతమంది బ్రోకర్లు అడ్డం పడి ఎవరైతే డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసుకున్నారో ఆ రకంగా వాళ్ళందరికీ రేటు పెంచారు. వాస్తవానికి ఏదైతే వాస్తవం ఉందో, ఎవరికైతే పక్కా ఇల్లు ఉన్నాయో పక్కా ఇల్లు పోయినప్పటికీ వారికి మాత్రం పరిహారం తక్కువ వేసి ఇక్కడితో చేతులు దులుపుకొని మీరు అటాలండి ఇటేయాలని చెప్తున్నారు. కలెక్టర్ గారికి 4-5 సార్లు గ్రీవెన్స్లు ఇవ్వడం జరిగింది. ఆయనేమో ఆర్డీఓకి రాశారు. ఆర్డీఓ గారు మా సమస్య మేము కాదు, ఆర్ఎన్బి ఈఈ గారు వాళ్ళు చూడాలి, అక్కడికి వెళ్ళండి అన్నారు. ఇక్కడ 2-3 సార్లు మాట్లాడితే ఇక్కడ కాదు మేము పంపించామని చెప్తున్నారు. ఒకరి దగ్గరికి వెళ్తే ఒకరు, ఒకరి దగ్గర ఒకరు, ఈ రకంగా తిప్పుతున్నారు. ఇది కొత్తవలస నుండి దాదాపు 40 కిలోమీటర్లు ఇప్పటికీ సరిగ్గా ఒక 50-60 సార్లు వచ్చి ఉంటారు, తిరుగుతున్నారు. ఆటోలు ఛార్జీలు, బస్ ఛార్జీలు పెట్టుకొని తిరుగుతున్నా ఈ రోజు ఏ ఆఫీస్కి వెళ్ళిన దాన్ని సక్రమంగా సమాధానం చెప్పడం లేదు. మాకు సంబంధం లేదు. ఆర్టీఓ గారితో 3 సార్లు వెళ్తాం, మా రెవెన్యూ కాదు, వాళ్ళు ఈ ఆర్ఎన్బి వాళ్ళు చేయాలి, వాళ్ళేమో ఎన్హెచ్బి పంపిస్తారు, ఎన్హెచ్బి కూడా సంబంధం లేదు, వాళ్ళు మాకు ఇస్తే మేము అవార్డు ఇస్తాం. కాబట్టి ఈ ఎవరైతే ఆర్ఎన్బి ఈఈ మాకు ఇచ్చిన దాన్ని బట్టి మేము చేసాం. ఏదైనా సరి చేయాలంటే ఆర్ఎన్బి వాళ్ళు సరి చేయాలి తప్ప మా చేతిలో లేదని చెప్పేసి ఆర్డీఓ గారు చెప్తున్నారు. అందుకని ఈ రకంగా చెప్పడంతో ఈ 15-20 కుటుంబాలు ఇప్పటికీ దీనావస్థలో ఉన్నారు. మొత్తం ఇల్లు పోయాయి, మొత్తం అంతా సంపద అంతా పోయింది, ఆస్తి పోయింది. ఇన్ని బాధలు పడి తిరుగుతుంటే అధికారులు ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. ఎవరికి చెప్పినా ఇటాలంటే అటాలంటే అంటారు తప్ప వీళ్ళ కోసం మాట్లాడే పరిస్థితి లేదు. ఇప్పుడు కూడా ఉదయం 9:30-10 గంటలకి ఇక్కడికి వచ్చాం. ఇప్పటికీ వీసీలో ఉన్నానని చెప్పారు. చెప్తుంటే మాట్లాడుతుంటే ఎవరో వస్తారు, ఎస్కోట్ డీఈకి వెళ్ళి చెప్పండి అని చెప్పినంటే మేము ఒక బాధ్యత గల నాయకులకు వచ్చి మాట్లాడుతుంటే అడుగుతుంటే సమాధానం చెప్పకుండా ఎంత ఇర్రెస్పెక్టివ్గా చేయడం అనేది సరైనది కాదు. అందుకని సమగ్రంగా దర్యాప్తు చేసి ఏదైతే ఈ నష్టపోయారో వాళ్ళందరికీ ఉన్న పద్ధతిలో చట్ట ప్రకారం ఏదైతే వస్తుందో దాని ప్రకారంగా ఆ పరిహారం చెల్లించాలని, చెల్లించకపోతే మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి మీ ద్వారా అధికారులకు హెచ్చరిస్తున్నారు.